హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే నవరాత్రులు రెండో రోజు. నేనైతే రెండో రోజు గాయత్రి మాతకు పూజ చేయాలి కదా, గాయత్రి మాతకు ఇంకా ప్రసాదం వచ్చి నైవేద్యము పులిహోర చేశాను. ఇంకా ఈరోజు గాయత్రి మాతకు వచ్చి కమల పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిదండి. తెల్ల కమలం పూలు చాలా చాలా బాగున్నాయి. చూసారు ఎంత బాగున్నాయి అంటే కరెక్ట్గా నాకు ఈరోజు కలవ పూలతో సహా తామర పూలు కూడా వచ్చాయి మా వీధిలోనికి. ఇంకా నేను తీసుకున్నాను. ఈరోజు గాయత్రి మాతకి తామర పూలు అంటే చాలా ఇష్టం అనేసి నేను వీడియోలో చూసాను. సో రేపు ఎలా దొరుకుతాయి అనిపించింది, కరెక్ట్గా ఉదయాన్నే వచ్చాయి. సో నేను ఇంకైతే తీసుకున్నాను. అలాగే మందార పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, అమ్మవారికి అయితే ఇలా అలంకరించుకున్నాను. చూడండి తామర పువ్వు మీద అమ్మవారు ఎలా ఉన్నారు. తామర పూలు అంటే చాలా ఇష్టం కదా అమ్మవారికి. ఈరోజు గాయత్రి అమ్మవారికి చాలా ఇష్టమట. సో నాకైతే తామర పూలు లక్కీగా దొరికాయి. నేను ఇంకా ఇలా పూజ చేసుకున్నాను, పులిహోర చేసుకున్నాను. అలాగే గాయత్రి మంత్రం ఉంటుంది కదా, గాయత్రి మంత్రం ఇప్పుడు చదువుకోవాలి. ఈరోజు గాయత్రి మంత్రం చదువుకోవాలి. అలాగే గాయత్రి అష్టోత్తరాలు కూడా ఉన్నాయి, అష్టోత్తరాలతో పూజ చేసుకుంటాను. ఇంకా గాయత్రీదేవి అష్టోత్తరాలు అయితే తీసుకున్నాను. ఈరోజైతే రెండో వారం పూజ కూడా అయిపోతుంది. అమ్మవారు తామర పుష్పం పైన ఎంత అందంగా ఉన్నారో కదా. అలాగే మనకి ఏ ఫోటోలు ఏవి లేకపోయినా లలిత అమ్మవారి ఫోటో ఉంటే చాలండి, దేవీ నవరాత్రులు చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే దే లలితామాతనే శ్రీ గాయత్రి అమ్మవారిగా ఈరోజు అమ్మ ఆవాహ ఆవాహయామి అనేసి గాయత్రి మాత అనేసి ఇలా పూజ చేసుకోవచ్చు. ఇంకా రేపు అన్నపూర్ణాదేవి కదా, అన్నీ ఆతల్లే కనుక లలితాదేవికే మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి నవరాత్రులు. అలాగే దుర్గా అమ్మవారి ఫోటో ఉన్న చాలా మంచిది. దుర్గా అమ్మవారి ఫోటో అయితే చాలా మందికి ఉండదు కదా, అందుకనేసి లలిత అమ్మవారి ఫోటో అయితే ప్రతి ఇంట్లోనూ ఉంటుంది కదా. ఇలాగైతే పూజ చేసుకుంటున్నాను నేనైతే. రేపు వచ్చి అన్నపూర్ణాదేవి కదా, అన్నపూర్ణాదేవిని కూడా పూజ చేసుకుంటాను. నా దగ్గర అయితే అన్నపూర్ణాదేవి ఉన్నారు. రేపైతే అన్నపూర్ణాదేవికి నేను పూజ చేసుకుంటానండి. ఈరోజు వచ్చి గాయత్రి మాతకు పూజ చేసుకుంటున్నాను. అంటే గాయత్రి మాత విగ్రహం కానీ ఫోటో కానీ నా దగ్గర లేదు లేదు లలిత అమ్మవారికే నేను పూజ చేసుకుంటాను. అన్నీ అమ్మవారే కనుక ప్రతి రూపము అమ్మవారినే చూసుకొని పూజ చేసుకోవచ్చు. నేను బాల త్రిపుర సుందరి కదా, నిన్నైతే పూజ అయిపోయింది. సో ఈ రోజు అయితే నా చక్కగా ఈ పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. అష్టోత్తరాలు చదువుకొని లలితా సహస్రనామాలు చదువుకుంటే చాలు. ఈ దేవీ నవరాత్రులు చాలామంది ఉపవాసాలు ఉంటారు, ఇంకా నవరాత్రులు నిష్ఠగా చేస్తారు కదా. సో నేనైతే సింపుల్గా రోజు ఇలా లలిత సహస్రనామాలు చదువుకొని ఇలా పూజ చేసుకుంటున్నాను. నేను ఎక్కువ ఏమీ చేయలేదండి, ఎందుకంటే పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు, ఇంకా అందరికీ ఇబ్బంది పెట్టాలనేసి నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు కదా, వారాహి అమ్మవారిని అయితే అక్కడ ఉంచుకున్నాను. ఇంకా నా పూజ అయితే ఇలాగే చేసుకున్నానండి. ఇక్కడ వచ్చి నేను మీకు వీడియోలో చూపించాను, అక్కడ దుర్గా అమ్మవారి చిన్న రూపు ఉంది. ఆ రూపుకే నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇదండి ఈరోజు వచ్చిన పూజ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Bye friends, bye bye.